ఈ సంగీత దర్శకులు నాతో కొంతమంది అన్నమాట, అక్కడక్కడ సీనియర్ రైటర్స్ దగ్గర నుంచి నేను విన్నమాట. అదేంటంటే పూర్వంలాగా సందర్భాలు సన్నివేశాలు లేవు, పాట అంతే. ఒక పాటకి ఒక ట్యూను, ఆ ట్యూన్కి ఒక లిరిక్. అది మీ ఇప్పుడు ఏదో ఒక చెల్లి చచ్చిపోయింది అన్నయ్య బాధపడుతున్నాడు, లేకపోతే చెల్లికి పెళ్లి సెటిల్ అయింది అన్నయ్యకి ఆనందంగా ఉంది, లేకపోతే వాళ్ళు కొత్తగా లవ్లో పడ్డారు, ఇంకోటి, ఇలాంటి సందర్భాలు సన్నివేశాలను తెలుగు సినిమాల్లో బాగా తగ్గిపోయాయి. సంగీత దర్శకులకు కానీ గీత రచయితలకు కానీ కొంచెం టఫ్ సిచ్యువేషనే పాట రాయడానికి కానీ సంగీతం అన్నదాన్ని మీరు ఏకీభవించరా?
లేదు లేదు కానీ కాదు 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 కాదు. ఇప్పుడు ఒకటి అన్న చచ్చిపోవటం, చెల్లి పెళ్లి కావటం మాత్రమే సందర్భాలు కాదు.
అటువంటి సందర్భాలు, సందర్భం ఏదైనా
జనరల్గా కాదు కాదు, అలాంటివే సందర్భాలు కాదు. బోల్డు ఇప్పుడు జీవితం నుంచి వచ్చేదే సినిమా, జీవితంలో రకరకాల పార్శ్వాల నుంచి వస్తాయి. బట్ మీరు అన్నట్టు మంది ముఖ్యంగా ఎంటర్టైన్మెంట్ కమర్షియల్ లెక్కలో వెళ్తున్న నేపథ్యంలో అలాంటి సినిమాలు ఎక్కువగా రాకపోవచ్చు, అలా తగ్గి ఉండొచ్చు. కానీ పాటంటూ పెడితే ఏదో సందర్భం ఉంటుంది, సందర్భం ఉండాలి, ఉండి తీరాలి. అంటే పాట దేని చుట్టూ తిరగాలనే విషయం ఉండాలిగా, అదే సందర్భం.
అవును.
ఇక్కడ వాళ్ళు అన్నది ఏంటంటే ఆ సందర్భం దర్శక నిర్మాతలు దర్శకులే, కథకులు దర్శకులు ముందే కన్సీవ్ చేసి మనకు చెప్తారా లేదా ఓపెన్ ఫీల్డ్గా ఉందా? వాళ్ళు చెప్తే దాని ప్రకారం రాయాలి. అంటే ఇప్పుడు సరదా పాటలో కూడా మీకు అర్థమైంది కదా, అమ్మాయి ప్రేమను యాక్సెప్ట్ చేసింది అందంట్లో ఒక సంతోషం ఉందిగా, గాల్లో తేలినట్టుంది, సందర్భమే కాదు, కాదని ఎలా అంటాం? మరో సినిమాలో కూడా గాల్లో తేలిన లాంటి సందర్భం వచ్చిందా? అప్పుడు ఆ లేదు వాడు చెప్పలేదు అంటే then it is the responsible of the writer. అదొకటి అనుకోవాలి నేను. సంతోషమే గాల్లో తేలడమే. ఈసారి ఎంత కొత్తగా చెప్తాను నేను, నా హిందీ పాట భలే గుర్తొస్తుంది ప్రతి సినిమాలోనూ. సంతోషం ఆకాశాన్ని అంటుకున్నాను, మబ్బుల్లో మీద నా పాదాలు ఉన్నాయి అని చెప్తాను. విషయం అదే. హిందీ పాటలో భలే అందంగా చెప్పారు ఒకటి, ఆజ్ my ఊపర్ ఆస్మా నీచే ఆజ్ my ఆగే జమానా హై పీచే. మీకు అర్థమైందా? విషయం అదే, చెప్పడంలో నావెల్టీ ఉంది.
అవును.
మీకు అర్థమైందా? సో నెక్స్ట్ లెవెల్ మాట్లాడాను నేను. మామూలుగా సందర్భం అనేది లేకుండా పాట రాయడం కుదరదు. వాళ్ళు ఇచ్చారా?
మీరు చెప్పిన దాంట్లో చిన్న ద్వైదీభావం ఉంది. అదేంటంటే హిందీ భాషని మీరు ఇప్పుడు కోట్ చేసి వాళ్ళు అలా రాశారు అని అవకాశం ఉంది అలా రాయడానికి.
కాదు కాదు, ఇది హిందీ కాదు, హిందీ తెలుగు గురించి కాదు నేను అనేది, అదే నేను క్లారిటీగా చెప్తున్నా. సందర్భం అంటూ లేకుండా పాట రాయడం కుదరదు. ఆ సందర్భం ఆల్రెడీ దర్శకుడు అనుకున్నారా లేదా? సరదా పాటలో కూడా ఒక సందర్భం ఆయన ఇచ్చాడా లేదా? ఇవ్వలేదా నువ్వు అనుకో. సీరియస్ సందర్భంలో కూడా ఇక్కడ పాట కావాలి గురువు గారు అనొచ్చు. అదేమిటో జాలిగా జాబిలమ్మ కూడా ఈ రూట్ తీసుకోవాలని దర్శకుడు విశ్వనాథ్ గారు చెప్తూ గురువుగారు రాసి ఉండొచ్చు. లేదా ఇక్కడ ఒక పాట కావాలి, నాకు తెలియదు, హృదయాలు ప్రేమించాలి, ఆడిటోరియం ఏడవాలి, విషయం అయితే ఇది, మరి నువ్వేం రాస్తావు రాయవయ్యా శాస్త్రి అని ఉండొచ్చు. సో కల్పన మంది కావచ్చు, వాళ్ళే కన్సిడర్ చేసి ఉండొచ్చు. సో ఎగ్జిక్యూషన్ మాత్రం మన పని కొన్ని కొన్ని సందర్భాల్లో.
ఓ, మీరు చెప్పిన దాని ప్రకారం నాకు అర్థమైన పాయింట్ ఏంటంటే, ఇప్పుడు కవులు కూడా డైరెక్టర్స్ మైండ్తో ఆలోచించి రాయాల్సిన.
అవును కదా, ఇప్పుడు it's all a team work. ఇప్పుడు ఇక్కడ సందర్భాన్ని తగినట్టు ఇప్పుడు 75 సినిమా 76 సినిమా అనుకుంటే 76 పువ్వుల దండ, మధ్యలో ఒక 6 పువ్వులు, అన్నీ బంతి పూలు పెట్టాను, పచ్చగా ఉన్నాయి, ఇక్కడ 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 కొంచెం డిఫరెంట్ కలర్లో. సో ఇక్కడ పువ్వు ఏమిటి, నాకు కొంచెం రోజ్ కలర్లో ఉండాలి, లేకపోతే బ్లూ కలర్లో ఉండాలి, మంచి సువాసన రావాలి, ఏవో ఉంటాయి. అలా వేగ్గా సందర్భాలని వాళ్ళు డిస్క్రైబ్ చేసి వదిలేయచ్చు. అప్పుడు కంటెంట్ ఏంటని మనం అనుకోవాలి. అంటే ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ జవాబారి మన మీద ఉంటుంది. అది కూడా in consultation with the directors.
director.
లేదా నా క్లారిటీ ఉంది, ఇక్కడ ఇదే కావాలి, వాడు పల్లెటూరు కుర్రవాడు, పక్కా స్లాంగ్లో పాడతాడు, చాలా లెస్సర్ ఆర్కెస్ట్రేషన్ ఉంటుంది, అమ్మాయి అసలు పాడదు కానీ కనిపిస్తుంటుంది, లిప్ ఉండదు. ఇంత డిలిజెంట్గా ఇంత క్రిస్టల్ క్లియర్గా వాళ్ళకి విజన్ ఉందనుకోండి, మనం దాన్ని ఫాలో అవడమే. సందర్భం ఏమిటి,
డైరెక్టర్ మీకు క్లారిటీగా చెప్పినప్పుడు మీకు సులభం అవుతుంది.
సందర్భం లేకుండా ఉండదు. వాడు అమ్మాయిని ప్రేమిస్తూ ఉన్నాడు కానీ వేరే వేరే కులాలు, మరి కుదురుతుందా నాకు అంటున్నాడు, సందర్భం అది. అది లేదా ఒకడు పాట కావాలా రిలీఫ్ కోసం, రిలీఫ్ కోసం రాసుకున్న పాటలు కూడా ఒక 5 నిమిషాలు ఫిలప్ చేయాలంటే గాలిగా ఫిలప్ చేయలేంగా. సరే మీకు ఏం రాసినా ఓకే కాబట్టి నీ ఇలా రాస్తే ఓకే, ఇలా రాస్తే కొత్త నావెల్టీగా ఉంటుంది. మీకు అర్థమైంది కదా. ఎన్నాళ్ళు వాడు అబ్బాయి ఆ అమ్మాయిని పొగుడుతూనే పాడాడు, ఈసారి తిడుతూ పాడదాం, నేను చెప్పకపోవచ్చు, మౌనంగా ఉండొచ్చు, ఆ మాత్రం నీకు అర్థం కాదా, ఏ నువ్వు చెప్పలేవా, నువ్వు రావచ్చు కదా నా దగ్గరికి, నువ్వు నేనే చెప్పాలా, ప్రపంచవ్యాప్తంగా మగవాళ్ళే ముందు ఎక్స్ప్రెస్ చేయాలా, ఏ నువ్వు చెప్పొచ్చు అని తిట్టొచ్చు, ఇది కొత్త స్కీమ్ అవుతుందేమో అని నేను చెప్పొచ్చు.
రచయితగా.
సో వాళ్ళు అనుకున్నారా ఓకే, అనుకోలేదా నేను ఒకటి చెప్పగలిగి టీం వర్క్ ఒకటి అనుకుని, బట్ ఏ తర్వాత కాంటెక్స్ట్ లేదు, సందర్భాలు లేవు అని అంటాను లేదు. తర్వాత అలా ఓపెన్గా ఓపెన్ ఎండెడ్గా సందర్భం లేదు అన్నప్పుడు యాక్చువల్గా మనం చాలా చైతన్యవంతంగా పనిచేసి దాన్ని ఒక గొప్ప సందర్భంగా, ఒక విభిన్నమైన సందర్భంగా మలుచుకునే అవకాశం మనకి $1 మిలియన్ ఆపర్చునిటీలో భావించి దాన్ని మనం పార్టిసిపేట్ చేయాలి.
అలా మీరు మలుచుకున్న పాట ఏంటండి?
అంటే అది ఒక డబ్బింగ్ సినిమా. ఆయన సుశీంద్రన్ గారని రచయిత, I mean దర్శకులు ఆయన, తమిళం ఆయన, బైలింగ్వల్, కేర్ ఆఫ్ సూర్య అనుకుంటా సినిమా పేరు. సో అక్కడ ఆయన టైటిల్స్ మీద వచ్చే పాట కావాలి వాళ్ళకి ఒకటి. తమిళంలో వైరముత్తు గారు రాశారు. ఆయన కావాలని నాకు తమిళం డబ్బింగ్ పాటలు మామూలుగా తమిళ లిరిక్ ఇస్తారు.
ఇవ్వాల కావాలి. ఈయనేం రాస్తాడో అంటే పరీక్ష కాదు, ఇక్కడి నుంచి ఏం వస్తుందో అన్న ఒక ఉత్సుకత, ఒక ఇంట్రెస్ట్, అది ఇవ్వాల నాకు.
ఉత్సుకత,
నేను కథ అడిగి తెలుసుకున్నా, టైటిల్ అడిగి తెలుసుకున్నా. సో టైటిల్ మీద చెప్ప టైటిల్కి దీనికి ఏం సంబంధం లేదు, కేర్ ఆఫ్ సూర్య, దాన్ని బట్టి ఏం అర్థమవుతుంది.
అవును.
సో కథను అడిగి తెలుసుకున్నా, ఆ రచయితలు వాళ్ళని అడిగి తెలుసుకుని దాని సందర్భానికి తగినట్టుగా ఓకే ఎక్కడో చిన్న నోబిలిటీ ఉదాత్తత కనిపించింది కథలో. సో దానికి తగినట్టుగా, పైగా డబ్బింగ్ పాటలు ఏంటంటే వాళ్ళు <clears throat> ప్యారలల్గా జరుగుతున్నప్పుడు మెయిన్ వాళ్ళ దృష్టి మొత్తం అక్కడే ఉంటుంది, తమిళ సినిమా మీద ఉంటుంది, మన మీద పెద్ద ఫోకస్ ఉంటుంది. నేనే రాజు నేనే మంత్రి.
అవును.
సో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని అందమైన పాట రాసుకున్నాను. నా మనసులో ఇప్పుడు నా ఆలోచన ఏంటంటే, మంచి చేసిన వాడు ఎప్పుడు తలెత్తు తిరగాలి, మంచివాడు సాధుజీవిగా మిగిలిపోకూడదు. మంచివాడికి కూడా ఒక చిన్నమైనటువంటి ఒక చిన్న ఒక ధర్మ అహంకారం అని కానీ ఒక చిన్న ఇది ఉండాలి, ఇది ఉండాలి. వాడి పని పట్ల వాడికి ఒక గర్వం ఉండాలి, ఒక సంతృప్తి ఉండాలి, తలెత్తు తిరగాలి. ఇక తప్పు చేసిన వాళ్ళకి మంచివాడు తల వంచుకుని తిరగాలి. ఇది ఎక్కడో అన్నది నా మనసులో ఆలోచన.
గర్వంగా ఉండొచ్చు
సో దానికి నేను ఇది చేసి చరణం పల్లవి గుర్తులేదు, సదా మంచి కొరకు అనమాట. సదా మంచి కొరకు బ్రతికే బ్రతుకే బ్రతుకు, సదా మంచి కొరకు బ్రతుకు ఆఖరి వరకు, ఇట్లా వరకు మొదలవుతుంది చరణం. మహాద్భుతం మానవ జన్మం అందుకున్నది ఇది ఎందుకోసం, అనుక్షణం వదలకు నేస్తం మంచి చెయ్యగల అవకాశం, దేహమిది ఆ దేవుని క్షేత్రం, చోటు లేదు చెడుకే మాత్రం, సాటివారి పెదవులలో చైత్రం నింపడమే జీవన సూత్రం, ఆత్మతృప్తిగా అనంత శక్తిగా వెలగనివ్వు నీ కర్తవ్యం, నిప్పులాంటి నీ గుణానికి అందమే నిబ్బరంగా నడిచే ధైర్యం.
చాలా బాగుందండి రియల్.
నేను చెప్పదలుచుకుంది ఆత్మతృప్తిగా అనంతమైనటువంటి శక్తిగా విజృంభించి నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఆ మాటకు వస్తే నిప్పులాంటి అంత నిజాయితీగా అంత నిష్కల్మషంగా నువ్వు చేసినటువంటి పని తలెత్తుకుని తిరిగేలా చేసి, అది నీ గుణం. ఇంత మంచి గుణానికి అది కూడా అలంకారమే, అలా తిరగడం కూడా అలంకారమే, అందమే. ఏమిటి నీ కర్తవ్యం? సాటివారి పెదవుల్లో చైత్రాన్ని నింపటం, దేహం అనే క్షేత్రంలో చెడుకు చోటు లేకుండా చూసుకోవటం, ఈ జీవితాన్ని ఎందుకు తీసుకొచ్చుకున్నావు అన్న ఒక ఏమంటాం విషయాన్ని గుర్తిరిగి ప్రవర్తించడం.
ఎగ్జాక్ట్.
సో ఇది మనసులో ఉంది, ఎక్కడో ఉంది. సో అక్కడ అడిగేవాళ్ళు లేరు, రాజు నేనే మంత్రి నేనే, కథకి ఎక్కడో చిన్న పోలిక ఉంది,
అది రెండోసారి రాయి అన్నవాళ్ళు లేరు.
లేరు. రెండోసారి ఏమైనా రాస్తా, ఇంకా అందంగా ఆనందంగా రాస్తా. బట్ విషయాన్ని మన ఏమంటాం మంచికి ఉపయోగించుకోవడం ఉంది కదా, సందర్భం లేదు అన్న దగ్గర మనం దాన్ని అవకాశాన్ని మనం ఆక్రమించుకోవాలి కదా.
అవును, మనదైన ఒక ముద్రనివ్వచ్చు.
అది.
మనదైన ఒక ముద్ర ఇవ్వచ్చు.
అంతే.
కానీ ఎక్కడో మీరు రాసిన పాటకి విని అనుష్క కన్నీళ్ళు పెట్టుకుందని ఎక్కడో.
అది ఇప్పుడు మిర్చి టైంలో పండగలా దిగి వచ్చే పాట.
ఓకే, ఆ పాట విన్నప్పుడా? ఓకే, అది అంతలాగా ఎలా మూవ్ చేసిందండి అనుష్క గారిని?
వాళ్ళని ఇప్పుడు మనం ఏమంటాం
కాదు, what is that you played the magic?
అంటే అనుష్క గారు కథలో ఉంటారుగా, ఆవిడకి నచ్చింది తెలియదు మనకి. అంటే హీరో ఆ ఊళ్ళో పెరగడు కదా,
అవును
మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత వస్తాడు కదా. ఆ వచ్చినప్పుడు వాళ్ళ నాన్నగారితో కలిసి తిరిగే రోజులు అవన్నీ ఆ సెలబ్రేషన్లో ఏనాడు నిన్ను జోలాలి అనలేదే ఈ ఊరి ఉయ్యాల, అక్కడ వాడు కనెక్ట్ అయ్యారు కథలో.
అవును,
ఈ ఊరి ఉయ్యాల నేను ఎప్పుడూ నీకు లాలి పాడలేదు కదా, అన్నాళ్ళు దూరంగానే ఉన్నావు కదా అన్నది.
ఓకే,
ఉంటాయి ఏవో ఉంటాయి అట్లా.
అదేలే. అంటే నార్మల్గా
ఒక్కొక్క మనిషి ఒక్కొక్క స్థాయిలో కనెక్ట్ అవుతారు అన్నది సత్యమైతే, ఆవిడ ఆ సినిమాలో హీరోయిన్ కదా, కథలో బాగా మమేకమై ఆవిడ స్పందన.
అవునులేండి, she has that sensibility ఉన్న హీరోయిన్ అనుష్క. అవును, ఎగ్జాక్ట్లీ.